విశాఖ జిల్లా సింహాద్రి అప్పన్నస్వామి చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. స్వామివారి నిజరూపాన్ని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులపై గోడ కూలడంతో 8 మంది మృతి చెందారు. పలువురు గాయపడ్డారు. హోంమంత్రి అనిత, విశాఖ జిల్లా కలెక్టర్, సిపి ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలో ఘోర ప్రమాదం సంభవించింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత సింహాచలంలో భారీ వర్షం కురిసింది. దీంతో సింహగిరి బస్టాండ్ నుంచి ఎగువకు వెళ్లే మార్గంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద 300 రూపాయల టికెట్ క్యూ లైన్పై సిమెంటు గోడ కూలింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందారు. మరికొందరు గాయపడ్డారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. శిథిలాల కింద ఇంకా పలువురు చిక్కుకున్నట్లు సమాచారం. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అధికారులు వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. 8 మృతదేహాలను విశాఖ కేజీహెచ్కు తరలించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సింహాచలంలోనే ఉన్న హోంమంత్రి అనిత, విశాఖ కలెక్టర్ హరీంద్ర ప్రసాద్, సిపి శంఖబ్రత బాగ్చి స్వయంగా సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు.
శేఖర్, శేఖర్, ఇక్కడ కరెంట్ వైర్లు ఉన్నాయి ముందు. శేఖర్, ఒకసారి ఇక్కడ చెప్తాను.
సార్, ఇప్పుడు పెద్దగా వర్షం పడడం కారణంగా ఇమీడియట్ గా పెద్ద సౌండ్ రావడం అనేది జరిగింది సార్. వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. పక్కన ఈ సరౌండింగ్ ఉద్యోగాలు చేస్తున్నాం మేము, ఆల్రెడీ డ్యూటీలో ఉన్నాము, నైట్ డ్యూటీలో. ఇమీడియట్ గా మేమందరం ఇక్కడ రావడం జరిగింది.
ఆ టెంపుల్ వారు వచ్చి 4-5 డేస్ వచ్చింది, దానికి కట్టే ఉన్నారు. ఒకసారి గాలి వాన రావడంతో ఆ టెంట్ ప్లగ్ ఒకసారి కిందకి తేవడంతో దానికి వలన ప్రెషర్ పడి గోడ పడిపోయింది సార్. ఆల్రెడీ మేము 1 డే బిఫోర్ వచ్చి ఇక్కడ డిప్లాయ్మెంట్ ఉన్నాము. ఏపీఎస్డిఆర్ఎఫ్ వైజాగ్ టీము, మా టీంలన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. మేము వచ్చి జనం అప్పుడు కట్టర్తో వచ్చి జనం అంతా లాగి కొంచెం సెట్ చేసాం సార్. మొత్తం అంతా క్లియర్ చేసి ఇప్పుడు క్లియరెన్స్ ఇచ్చాం సార్ మొత్తం అంతా.
కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది, మీకు తెలుసు, మీరు ఆ టైంలో ఉన్నారు. నేను కూడా వర్షంలో తడుచుకునే దర్శనం చేసుకుని వచ్చాను. నేనే కాదు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకుని వెళ్ళారు, భారీ వర్షంలో తడుచుకుని వెళ్ళాము. ఈ వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని, 1 or 2 injuries అన్నారు. అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను హుటాహుటిన వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇక్కడే ఉండడం జరిగింది. అంటే ఎక్కడా కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు. ఇమీడియట్గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి మేము పంపించడం జరిగింది. మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. దయచేసి అందరూ కూడా బాగున్నారండి. క్షతగాత్రులందరూ అవుట్ ఆఫ్ డేంజర్.
దాని తర్వాత వాల్ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి ఫౌండేషన్స్ కానీ దానికి చుట్టూ ఉన్నటువంటి క్లే వర్క్ అంటే ఎర్తన్ వర్క్ ఏదైతే ఉందో దాని ఆధారంగానే మనం మాట్లాడాల్సి ఉంటుంది. బట్ ప్రిలిమినరీగా మాకు అర్థమైనంత మటుకు ఈ డౌన్ పోర్ ఒక్కసారిగా రావటం వలన ఈ ఇన్సిడెంట్ జరిగిందన్నది మేము చూసింది. తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి పండాలు సెలెక్ట్ చేసిన పోల్స్ కూడా కొన్ని లూజ్ చేసినాయేమో, అక్కడ ఉన్నటువంటి సాయిల్ని కొంత లూజ్ చేసే పరిస్థితి ఉందేమోనన్నది కూడా మేము గుర్తించడం జరిగింది. తర్వాత ఈ వాల్ కూడా బ్రిక్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారిగా హెవీ సిమెంట్ బ్రిక్స్ ఉండటంతో కమిటీ ఏర్పడినాక వారికి కూడా మా అబ్జర్వ్.
ప్రమాద ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు చేయించి కారకులపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఘటన ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, క్షతగాత్రులకు ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు.
సింహాచలంలో గోడ కూలిన ఘటనపై మంత్రి అనగాని సత్యప్రసాద్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో భక్తులు మృతి చెందటం, పలువురు గాయపడటం తీవ్రంగా కలిచివేసిందన్నారు. చనిపోయిన వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. అధికారులు పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపడుతున్నారని, భక్తులు భయపడాల్సిన అవసరం లేదన్నారు.
అమ్మ తీస్తున్నాడు రియాక్షన్. పెడతాను పెడతాను. మీ వాళ్ళు రాలేదట, ఎవరు వచ్చారు కదా మీ వాళ్ళు.
సింహాచలంలో జరిగిన ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
దారుణమైన ఘటన, చాలా విషాదకరమైన ఘటన. సింహాచల చందనోత్సవం అంటే స్వామి ఏడాదిలో ఒకరోజు తన నిజరూప దర్శనాన్ని చూపిస్తాడు. పెద్ద సంఖ్యలో భక్తులు యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి స్వామిని దర్శిస్తూ ఉంటారు. తెల్లవారుజామున 2:30 ఆలయ ధర్మకర్త అశోక్ గజపతిరాజు వచ్చి చందన సమర్పణతోటి ఈ చందనోత్సవ ప్రక్రియ ప్రారంభమైంది. సరిగ్గా అదే సమయంలో చాలా కుంభవృష్టిగా వర్షం కురిసింది. సుమారుగా 20 నుంచి 40 నిమిషాల పాటు చాలా భారీ వర్షం వచ్చింది. దాంతో కొండ మీద ఉన్నటువంటి నీరంతా కూడా కొండ కిందకి వెళ్ళేటువంటి ప్రక్రియలో భాగంగానే ఈ మధ్యనే 4 రోజుల క్రితం 300 రూపాయల క్యూ లైన్ బస్ స్టాండ్ దగ్గర నుంచి పైన ఉన్నటువంటి భక్తులందరూ దిగేటువంటి బస్ స్టాండ్ దగ్గర నుంచి క్యూ కాంప్లెక్స్ లో వెళ్ళడం కోసం 300 రూపాయలు, 1000 రూపాయలు భక్తుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం చేపట్టినటువంటి గోడ దగ్గర మొత్తం ఈ నీరంతా వచ్చి చేరడం, భారీ వర్షం కురవడం, దాంతో ఈ నీరంతా వచ్చి ఒకచోట చేరడం వల్ల గోడ పూర్తిగా ఛిద్రమైపోయి ఆ గోడ విరిగిపోయింది. భక్తుల మీద 300 రూపాయల క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తుల మీద పడింది. 2 లైన్లు ఉన్నాయి, మొత్తం 300 రూపాయల లైన్లు 2 లైన్ కింద దాన్ని విభజించారు. ఇనుప
రూపాయల లైన్లు రెండు లైన్ కింద దాన్ని విభజించారు. ఇనుప రాడ్లతోటి ఈ పూర్తిగా నిర్మాణాన్ని చేపట్టారు. ఫలితంగా ఎప్పుడైతే గోడ విరిగి పడిందో ఇనుప రాడ్లు వచ్చి అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద పడ్డం, దాంతో భక్తులంతా కూడా ఆ సమయానికి అక్కడ ఉన్నటువంటి భక్తులు సుమారుగా 7 మృతి చెందారు. అలాగే ఒకరికి తీవ్రమైన గాయాలైతే రెస్క్యూ ఆపరేషన్ చేశారు. స్థానికంగా ఉన్నటువంటి ఎస్డిఆర్ఎఫ్తో పాటు వాలంటీర్లు ఉన్నారు. వారంతా కూడా రెస్క్యూ ఆపరేషన్ చేసి వారిని ఆసుపత్రికి తరలించారు. 7 మృతి చెందారు. మృతి చెందిన వారిలో ఒకరు అంబేద్కర్ కోనసీమ జిల్లా చెందినటువంటి అంబాజీపేట చెందినటువంటి ఈశ్వరరావుగా గుర్తించారు. మరొకరు ఎడ్ల వెంకట్రావు, అంటే ఆయన ఆధార్ కార్డును బట్టి ఎడ్ల వెంకట్రావు పేరుని గుర్తుపట్టి ఇద్దరి పేరుని గుర్తించారు. మిగిలినటువంటి వారి కుటుంబ సభ్యులకి సమాచారాన్ని అందజేసి ఆ 7 మృతదేహాలను కూడా కేజీహెచ్కి తరలించారు. చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు దేవాదాయ శాఖ చెందినటువంటి అధికారులు, జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా పరిశీలన చేస్తుంది. ఇంజనీరింగ్ పరమైనటువంటి లోపం ఏదైనా ఉందా, అసలు ఎందుకు ఈ రకంగా జరిగిందనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. మరోవైపు నిర్వహణ సంబంధించిన ఏర్పాట్ల మీద, ఎందుకంటే నిర్వహణ సంబంధించిన ఏర్పాట్ల మీద సమీక్షలు జరిపారు. మరోవైపు ఏ భక్తులకి ఏ రకమైన అసౌకర్యం కలగకుండా ఉండాలనేటువంటి అంశాన్ని కూడా పూర్తిగా దృష్టిలో పెట్టుకుని ఏర్పాట్లు చేశారు. ఒకసారిగా వర్షం రావడం, క్యూ లైన్ ఉన్నటువంటి గోడ కూలిపోవడం, ఈ ఘటన మీద కూడా పూర్తి విచారణ చేయడానికి దేవాదాయ శాఖ అధికారులు విచారణ చేస్తున్నారు. ఇప్పటికే దేవాదాయ శాఖ చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి వినయ్ చంద్ కూడా ఘటనా ప్రాంతాన్ని పరిశీలించి అక్కడ జరిగినటువంటి అంశాన్ని కూడా పరిశీలించారు. దేవాదాయ శాఖ చెందిన అధికారులు, అలాగే రెవెన్యూ అధికారులు, జిల్లా యంత్రాంగం అంతా కూడా పూర్తిగా ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసేటువంటి ప్రక్రియని కొనసాగిస్తున్నారు. అయితే సింహాచల చందనోత్సవం చాలా ప్రాముఖ్యమైనది.
అయితే ఆదిత్య
ఏడాదికి ఒక్కసారి జరిగేటువంటి చందనోత్సవం కావడంతో
పవన్, అయితే ఇది ఏడాదికి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏడాదికి ఒకసారి జరిగే చందనోత్సవం ఇది. మీరు చెప్తున్నారు తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో అశోక్ గజపతిరాజు గారు వచ్చి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడం అవన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎన్ని క్యూలైన్లు ఉన్నాయి? జనరల్ గా ఈ చందనోత్సవం టైంలో ఎన్ని క్యూలైన్స్ ని అలౌ చేస్తారు? ఈ ఘటన అసలు ఏ సమయంలో జరిగింది?
సరిగ్గా 2:30 ఆలయ అనువంశిక ధర్మకర్త చందన సమర్పణ జరిగింది. అదే సమయంలో భక్తులందరినీ కూడా క్యూ లైన్లో విడిచిపెట్టారు. సాధారణంగా క్యూ లైన్ సంబంధించి బస్టాండ్ నుంచి, అంటే ప్రయాణికులు కొండ మీద ఉన్నటువంటి ప్రయాణికులు దిగడానికి ఒక బస్ స్టాండ్ ఉంది. ఆ బస్ స్టాండ్ ఎదురుగుండా ఉన్న ప్రాంతమే ఈ 300 రూపాయల క్యూ లైన్. 300 రూపాయల క్యూ లైను, 1000 రూపాయల క్యూ లైను, 1500 రూపాయల క్యూ లైన్. 1500 క్యూ లైను ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ గోపురానికి అభిముఖంగా ఉన్నది. ఇది 1500 రూపాయల క్యూ లైన్. అంటే 1500 రూపాయలు టికెట్ కొనుగోలు చేసిన భక్తులంతా కూడా ఈ మార్గం ద్వారా వెళ్ళి స్వామిని లోపల దర్శనం చేసుకుంటారు. దీని తర్వాత అంటే ఈ 1500 రూపాయల టికెట్ తర్వాతనే 1000 రూపాయల క్యూ లైన్లు, 300 రూపాయల క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ మధ్యనే ఒక 4 రోజుల క్రితమే నిర్మాణం చేపట్టి ఒక భవనాన్ని నిర్మాణం చేపట్టారు. ఆ ప్రాంతంలో నిర్మాణం చేపట్టి 300 రూపాయల భక్తులంతా కూడా ఇప్పుడు కూలిపోయినటువంటి ఘటన, గోడ కూలిపోయినటువంటి ప్రాంతం దగ్గర నుంచే వారు క్యూ కాంప్లెక్స్కి వెళ్తారు. ఆ ప్రాంతంలోనే ఈ ఘటన జరిగింది. అయితే భక్తులంతా కూడా 12 గంటలకి కొండ మీదకి చేరుకున్నారు. ఈసారి దేవస్థానం చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది. భక్తులెవరూ కూడా వారి వారి వాహనాల్లో వచ్చేటువంటి అవకాశం లేదు. దేవస్థానమే బస్సుల ద్వారా పైకి తీసుకొచ్చింది. అలా 12 గంటలకే భక్తులు పెద్ద సంఖ్యలో కొండ మీద చేరుకున్నారు. చేరుకున్న వారంతా కూడా దర్శనం చేసుకోవడానికి, ఎందుకంటే అప్పుడు సమయం 2:30 నుంచి 3 గంటల మధ్య ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. అప్పుడే అందరికీ కూడా, భక్తులందరికీ కూడా దర్శనానికి దర్శనాన్ని అనుమతిస్తారు. ఆలయ అనువంశిక ధర్మకర్త దర్శనం అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరపున అనగాని సత్యప్రసాద్ పట్టు వస్త్రాల సమర్పణ జరిగింది. టీటీడీ నుంచి టీటీడీ చైర్మన్ కూడా పట్టు వస్త్రాలు సమర్పించారు. జిల్లా ప్రోటోకాల్ అధికారులందరూ కూడా దర్శనం చేసుకున్నారు. అప్పుడే భక్తులందరికీ కూడా క్యూ లైన్లు విడిచిపెడుతున్నారు. ఆ సమయంలోనే భారీ వర్షం రావడం, వర్షం సమయంలోనే కొంతవరకు భక్తులు చెల్లాచెదరయ్యారు. కానీ ఈ ఘటన జరిగిన వెంటనే ఒక్కసారిగా అక్కడ విద్యుత్ అంతరాయం కలిగింది. అదంతా చీకటి కమ్ముకుంది. చీకటి కమ్ముకోవడం వల్ల సుమారుగా అరగంట పాటు ఆ ప్రాంతంలో అసలు ఏం జరిగింది అనేటువంటిది తెలిసే పరిస్థితి లేదు. కానీ అదృష్టవశాత్తు అక్కడే వాలంటీర్గా చేస్తున్నటువంటి, సేవ చేయడానికి వచ్చినటువంటి వాలంటీర్లు, వైజాగ్ వాలంటీర్లు అనేటువంటి వాలంటీర్లు కూడా అక్కడే ఉండడం, ఈ భక్తుల అరుపులు విని సంఘటనా ప్రాంతాన్ని వెళ్ళి చూసిన దాకా ఉండి వారందరి మీద కూడా కూలిపోయి గోడ పడిపోవడం, వారు మృతి చెందినటువంటి ఘటన జరిగింది. చాలా బాధాకరమైన విషయం. అయితే క్యూ లైన్ సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఒక క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేశారు.
అయితే ఆదిత్య పవన్, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ గోడ కూలిందో ఈ 300 రూపాయల టికెట్ అనేది ఇది రెగ్యులర్ గా అలౌ చేసే మార్గమేనా? ఆ గోడ నిర్మాణం జరిగి ఎన్ని రోజులైంది?
ఈ గోడ నిర్మాణం చేసి ఒక 4 నుంచి 5 రోజుల లోపులోనే ఈ గోడ నిర్మాణం చేశారని చెప్తున్నారు. అయితే ఇంజనీరింగ్ పరమైనటువంటి లోపం ఏదైనా ఉందనే అంశాన్ని పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఈ గోడ నిర్మాణం చేసి కేవలం 4-5 రోజులు అయ్యి ఉంటుంది. అది కూడా పూర్తిగా కాంక్రీట్ పిల్లర్ల నిర్మాణం చేయలేదు. రెండవది, సిమెంట్ ఇటుకల మీద ఈ గోడ నిర్మాణం చేశారు. అయితే గోడ కూడా నిర్మాణం చేసినప్పటికీ కొండ మీద ఉన్నటువంటి నీరంతా కూడా ఒక్కసారిగా ఈ ప్రాంతంలో చేరడంతో ఆ ప్రాంతం అంతా కూడా గుల్లబారడం, గోడను ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద పడిపోవడం అనేది, ఆ గోడ కూలిపోవడంతో పాటు భక్తుల మీద పడిపోయింది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా స్థానికంగా ఈ ఘటన చూసినటువంటి వారు వ్యక్తపరుస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ ఘటన మీద దేవాదాయ శాఖ అధికారులు విచారణ చేస్తున్నారు. ఇప్పటికే సంబంధిత ఇంజనీరింగ్ అధికారుల్ని అసలు ఏం జరిగిందనే అంశాన్ని కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే దేవాదాయ శాఖ చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా ఈ అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇంజనీరింగ్ పరమైనటువంటి లోపం ఖచ్చితంగా కనిపిస్తుందన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు.
ఓకే,
అందులోనూ ఇంత ప్రతిష్టాత్మక చేస్తున్న చందనోత్సవ సమయంలో ఈ రకంగా జరగడం పట్ల తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు.
రైట్, ధన్యవాదాలు ఆదిత్య పవన్. సింహాచలం అప్పన్న చందనోత్సవంలో అపశృతిపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గోడ కూలి 8 మంది మృతి చెందటం కలిచివేసిందన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చందనోత్సవంలో అపశృతిపై సీఎం చంద్రబాబు స్పందన ఏంటి?
స్వప్న, ఏదైతే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవంలో గోడకూలి 7 భక్తులు 8 మంది తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటన తనను ఎంతో తీవ్రంగా కలిసివేసిందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భారీ వర్షాల కారణంతో జరిగిన ఈ ఘటన ఆయన చాలా తీవ్రంగా స్పందించారు. ఏదైతే జరిగిన ఘటన పట్ల ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేసిన సీఎం మరణించిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలాగే అక్కడ తాజా పరిస్థితిపై కలెక్టర్ తోనూ జిల్లా ఎస్పీతోనూ కూడా ఫోన్ లో మాట్లాడారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని చెప్పి ఆదేశించారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి స్వయంగా సమీక్షించాలని చెప్పి నిర్ణయించారు. అలాగే ఈ ఘటనపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు స్పందించారు. స్పీకర్ సభాపతి అయ్యన్న పాత్రుడితో పాటు మంత్రులు నారాయణ, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోంమంత్రి వంగలపూడి అనిత, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు స్పందించారు. హోంమంత్రి అనిత కూడా వెంటనే తక్షణమే స్పాట్ వెళ్లి అక్కడ పరిస్థితులు సమీక్షిస్తున్నారు. ఏదైతే 300 రూపాయలు క్యూ లైన్ టికెట్ మార్గంలో ఈ గోడ కూలిన ఘటన సైట్లో పరిశీలించారు. ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ నేతృత్వంలో అక్కడ క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు అవి చేశారు. అలాగే సభాపతి అయ్యన్న పాత్రుడు కూడా ఘటన పట్ల తీవ్రంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏదైతే కురుస్తున్న భారీ వర్షాలకి 8 మంది చనిపోవడం, అలాగే పలువురు గాయాలవడం పట్ల ఆయన అత్యంత దురదృష్టకర ఘటనగా పేర్కొన్నారు. అలాగే మృతుల కుటుంబాలకు తన సానుభూతి తెలియజేశారు. గాయపడిన వారికి తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని చెప్పి కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. బాధితుల కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు. ఘటన పట్ల దేవాదాయ శాఖ మంత్రి కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సహాయక చర్యలు, అలాగే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలాగా పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు.
ధన్యవాదాలు కృష్ణ.